మేము ఇచ్చేస్తాం అందరికీ నమస్కారం బంగాళాఖాతంలో ఏర్పడిన ఆల్పపీండతో రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వర్షాలు విస్తృతంగా పడుతున్నాయి నెల్లూరు జిల్లా తీసుకుంటే నెల్లూరు జిల్లాలో హైయెస్ట్ వచ్చి ఆల్పకూరు పద్నాలుగు సెంటీమీటర్ వర్షం పడింది అదేవిధంగా దొత్తులూరులో పదకొండు సెంటీమీటర్లు డిస్టిక్ యావరేజీ ఏడు సెంటీమీటర్లు నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు మూడు నాలుగు సార్లు సిల్ట్ తీశారు గత ఐదు సంవత్సరాల్లో పేరుకుపోయిన సిల్ట్ అంతా తీయించాం కొన్ని దగ్గరలో రెండు అడుగులు కొన్ని దగ్గర మూడు అడుగులు కొన్ని దగ్గర ఒకటిన అడుగు కొన్ని దగ్గర ఒక అడుగు సిల్ట్ స్పెషల్ డ్రైవ్ పెట్టి తీయించబట్టి ఈరోజు నెల్లూరు సిటీలో అక్కడ నీళ్లు నిలవాల అక్కడక్కడ ఏదైతే ఫుట్పాత్లు ఏదైతే ఉన్నాయో దాని మీద యాక్చువల్గా ఆ రాళ్ళు వేసుకోవటం బండలు వేసుకోవటం వల్ల ఆ కాగితాలు వచ్చి బ్లాక్ అవ్వటం వల్ల వెనకదండ తప్పితే ఎక్కడ కూడా లేదు అందుకని అందరూ కూడా ప్రజలు హర్షిస్తున్నారు నేను కలెక్టర్ గారు కమిషన్ ఇప్పుడు టౌన్ అంతా తిరిగి వచ్చాం ఎక్కడైనా నీళ్లు స్టార్ట్ అయ్యి ఉండాయని ఎక్కడ కూడా నీళ్లు స్టార్ట్ కాలేదు బాగా చేశారు అది కానీ అదేవిధంగా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ప్రభుత్వం రాగానే రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు జూన్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే ఇమీడియట్గా మున్సిపాలిటీలో సిల్ట్లు తీయించండి వర్షాకాలం వచ్చే ముందంటే యాభై కోట్ల రూపాయలు మున్సిపాలిటీస్కి ఫండ్ కూడా ఇవ్వటం జరిగింది సిట్లు తీయడం అవసరం ఆ విధంగా యాక్చువల్గా సిల్ట్ మీద ఈ ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ ఈ ఈరోజు అయితే డ్రైన్స్ ఇంకా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది కచ్చా డ్రైన్స్ ఉన్నాయి ఆ డ్రైన్స్ అన్ని పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఒక నాలుగు వేల కోట్లతో ఒక ప్రాజెక్ట్ని యాక్చువల్గా శాంక్షన్ చేశారు అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అది కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం అది కూడా టేకప్ చేస్తే డెబ్భై ఏడు మున్సిపాలిటీస్లో అంటే యాభై వేలు యాభై వేల కంటే ఎక్కువ పాపులేషన్ ఉండే మున్సిపాలిటీస్లో ఆ ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది అవి డెబ్బై ఏడు మున్సిపాలిటీస్ వచ్చినాయి త్వరలో వాటికి టెండర్స్ కూడా పిలిచి వాటిని కూడా పూర్తి చేస్తే ఈ వర్షాకాలం సీజన్లో అంతేకాకుండా బాత్రూమ్ నుంచి కిచెన్ నుంచి టాయిలెట్స్ నుంచి ఇచ్చే వాటర్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రీగా డ్రైన్స్లో పోయే విధంగా యాక్చువల్గా చేయటానికి ఆ నాలుగు వేల కోట్ల ప్రాజెక్ట్ని టేకప్ చేశారు ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖ ఖజానా ఖాళీ అయిపోయిన పది లక్షల కోట్ల అప్పుతో ఈరోజు రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకోతున్న గత ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు చేస్తూ మరొక పక్క డెవలప్మెంట్ చేస్తూ అదేవిధంగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తూ ఈరోజు వినాయకుడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు ముఖ్యమంత్రి గారు ఈరోజు దుబాయ్ పోతున్నాడు ఇవన్నీ దీనికంటే అనేక ఇండస్ట్రీస్ని తీసుకొస్తే యువతకు ఉద్యోగాలు వచ్చినప్పుడు ఈ విధంగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అనేక అవతల నుంచి బయటకు వస్తూ ముందుకు తీసుకుపోతుంది ఈ నేపథ్యంలో మున్సిపల్ శాఖ కూడా ఈరోజు అనేక కార్యక్రమాలు మీకు అందరూ తెలిసిందే నెల్లూరు సిటీ తీసుకుంటే నెల్లూరు సిటీలో నలభై ఏడు పార్కులు అంటే ముప్పై ఐదు పార్కులు పూర్తి చేస్తారు ఇంకొక ఐదు పార్కులు కూడా త్వరలో పూర్తి చేస్తున్నారు ఎవరు ఊహించలా ఇన్ని పార్కులు పూర్తి చేస్తామని ఎందుకంటే ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి ఇరవై ఎనిమిది డివిజన్లో నలభై ఏడు పార్ట్లు ఉన్నాయి అంటే దాదాపు ప్రతి డివిజన్కి యావరేజ్ రెండు పార్ట్లు స్కూల్స్ ఈరోజు విఆర్ఐ స్కూల్ ఏ విధంగా చేసాము నెల్లూరులో ఉన్న ఆల్ హై స్కూల్స్ని రేపు జూన్ లోపల అదేవిధంగా తయారు చేస్తాం ఇది కూడా ఎవరు అదేవిధంగా ఈరోజు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ దానికి నూట అరవై ఐదు కోట్ల లక్షలు ముఖ్యమంత్రి గారు సాయం చేశారు వచ్చింది అదేవిధంగా నెల్లూరులో ఉన్న డ్రైన్స్ డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్ వాటికి మరొక నెల్లూరు కార్పొరేషన్ మొత్తానికి మరొక ఆరు వందల కోట్ల యాక్చువల్గా శాంక్షన్ చేశారు అది అమృత స్కీమ్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ ద్వారా అది కూడా శాంక్షన్ చేశారు ఇది కాకుండా ఏదైతే ఉయ్యాల కాలువ రావిరెడ్డి కెనాలు ఇటువంటివి ఉండాయో వాటిని యాక్చువల్ ప్రక్షాళన చేయాలి ఎందుకంటే వాటికి రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన వేస్తే తప్ప దోమలని పూర్తిగా బావు ఇలాంటి వర్షాకాలం వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో కావాలంటే ఆ కెనాల్స్ని కరెక్ట్ చేయాలి అందుకనే దానికి యాభై కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా బడ్జెట్లో శాంక్షన్ చేశారు ఇవన్నీ కూడా యాక్చువల్గా వన్ బై వన్ చేస్తాం నెల్లూరు ప్రజలకు నేను ఒకటే చెప్పేది ఎలక్షన్స్కి ముందు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ప్రామిస్ చేసిందో తూచా తప్పకుండా చేస్తాం అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా త్వరలో వస్తుంది దానికి ముఖ్యమంత్రి గారు బెన్సింగ్ ఇచ్చారు దానికి సంబంధించి ల్యాండ్ చిన్న డిస్ప్యూట్ ఉంటే దాన్ని కలెక్టర్ గారు మాట్లాడుతూ ఆ ఫైలు గవర్నమెంట్కి పంపించున్నారు త్వరలో దాన్ని కేబినెట్లో పెట్టి అప్రూవ్ చేస్తాం చేస్తే నెల్లూరులో ఎయిర్పోర్ట్ వర్క్స్ కూడా త్వరలోట్టేకపోతాయి అదేవిధంగా ఈ యొక్క షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో షుగర్ ఫ్యాక్టరీ ఎంతో కాలం నుంచి పెండింగ్లో ఉంది అక్కడ రైతు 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 సోదరులు ఎవరైతే ఉండారో రైతు సోదరులు ఎవరైతే ఉండారో వాళ్ళకు కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ ఫ్యాక్టరీలో పనిచేసిన వాళ్ళకి కొన్ని సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా కలెక్టర్ గారు ప్రజాపతిలో దాంట్లో ఎంతో అనుభవం ఉన్న నాయకుడు మన జిల్లాలో ఉన్నారు వాళ్ళతో కలిసి కలెక్టర్ గారుతో డిస్కస్ చేస్తున్నారు వాళ్ళ సమస్యలన్నీ స్టార్ట్ చేస్తే అక్కడ స్మార్ట్ ఇండస్ట్రీస్ పెట్టడానికి ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు స్మార్ట్ ఇండస్ట్రీస్ స్మార్ట్ ఇండస్ట్రీస్ పెడితే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వస్తాయి వేల మంది ఒకరికిద్దరికి కాదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి దానికి ముఖ్యమంత్రి గారు యాక్సెప్ట్ చేశారు దానికి కొంత చేయడానికి కూడా ఫండ్ కూడా యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు కాబట్టి ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన రైతు సోదరులు కానీ లేదంటే దానికి సంబంధించిన మెంబర్స్ కానీ వాళ్ళు అందరూ కూడా ఆ విషయంలో మీరు కోఆపరేట్ చేస్తే అక్కడ ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొస్తాం ఆ ప్రాజెక్ట్ తీసుకొస్తే ఎన్నో వేల మందికి ఉద్యోగాలు వస్తాయని నేను అందరినీ అప్పీల్ చేస్తున్నాను దాన్ని వీలైన తొందరలో ఆ సమస్యని సాల్వ్ చేయండి ఎయిర్పోర్ట్కు ఉన్న ల్యాండ్ సమస్యని కలెక్టర్ గారు ప్రజాపతిని సాల్వ్ చేశారు అది సాల్వ్ అయింది దాన్ని యాక్చువల్గా రాష్ట్ర ప్రభుత్వాన్ని మనతో ఎప్పుడే చెప్పారు ఫైలు ఎక్కడుందో నాకు చెప్తే నేను ఫాలోఅప్ చేసి క్యాబినెట్లో అప్రూవ్ చేస్తానని ఈ విధంగా నెల్లూరుని ఒక మంచి మోడల్ సిటీగా భారతదేశంలో వచ్చేస్తాం అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ని మోడనైజ్ చేయడానికి ముఖ్యమంత్రి గారు కేంద్రంతో మాట్లాడి అనేక ఫంట్స్ తెస్తున్నారు నేను అందరు రిక్వెస్ట్ చేస్తా ఉంటే కొద్దిగా ఓపిక పట్టండి కొద్దిగా ఓపిక పడితే ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇస్తాం వీలైనంత డెన్సిటీ ఉన్న పాపులేషన్ ఉన్న ప్రతి మున్సిపాలిటీలో ప్రతి డ్రైన్ ని పూర్తిగా ప్రతి డ్రైన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది ఈరోజు చాలా డ్రైన్స్ చూస్తే అపార్ట్మెంట్లు కట్టేస్తున్న రావంత శరీరంత పక్కన కచ్చా డ్రైన్స్ ఉన్నాయి అంటే గత ప్రభుత్వం అటు పట్టించుకుని వదిలేసింది జనరల్గా ఒక మున్సిపాలిటీలో ప్రజలు కోరుకునేది ఫస్ట్ తాగటానికి చక్కటి వాటర్ అదైన తర్వాత ఇళ్ళని సాలిడ్ వేస్ట్ వచ్చే చెత్త చెత్త ఏ రోజు కరెక్ట్ తొలగిచ్చారు అదేవిధంగా యూజ్డ్ వాటర్ బాత్రూమ్ టాయిలెట్ కిచెన్ వచ్చే వాటర్ బయటకు వెళ్ళిపోవాలి రోడ్డు లైట్స్ ఇవి ఫస్ట్ ప్రైమరీ అదైన తర్వాత పార్కులు సెంటర్ డివైడర్లు కమ్యూనిటీ హాల్స్ స్కూల్స్ హాస్పిటల్స్ పార్కింగ్ ప్లేసులు ఇవన్నీ వీటిలన్నింటినీ వన్ బై వన్ చేసుకొని వస్తున్నా కొద్దిగా ఓడి పట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ అదేవిధంగా అదేవిధంగా ఈరోజు టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ తీసుకుంటే ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ తీసుకొచ్చాం అయితే అక్కడక్కడ కొన్ని కంప్లైంట్లు వస్తున్నాయి ఆ కంప్లైంట్లను బేస్ చేసుకొని టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి యాక్చువల్గా ఆదేశాలు ఇచ్చాం తెలంగాణలో నిన్న యాక్చువల్గా మా టౌన్ ప్లానింగ్ వాళ్ళు యాక్చువల్గా పోయి ఇన్స్పెక్షన్స్ చేస్తే దాన్ని రాజకీయ రాజకీయ రంగంలో వద్దండి నెల్లూరులో నెల్లూరు జిల్లా నాది కావాలి అదే పని చేయించారు కావల్లో అదే టీం యాభై మంది కావల్లో హౌస్ టు హౌస్ వెరిఫై చేశారు కావల్లో ప్రతి హౌస్ని టౌన్ ప్లానింగ్ అతి అప్పులు అప్పులు ప్లాన్ తీసుకొని పోయి కొలతలు వేశారు రిపోర్ట్ ఇచ్చారు ఫస్ట్ నా జిల్లాలోనే చేశాను ఫస్ట్ నా జిల్లాలోనే చేసి మిగతా జిల్లాలకు చేస్తున్నాను కాబట్టి దీని అన్నెసరీ రంగు పొలవద్దు రాజకీయ రంగ పులి చేసి అది ఆయనకి డిఫరెన్స్ ఉంది ఈ మంత్రికి ఆ మంత్రికి డిఫరెన్స్ ఉంది అందువల్ల చేస్తున్నారు ఇవన్నీ కొన్ని పత్రికలు రాస్తున్నాయి కొన్ని మీడియాలు రాస్తున్నాయి అటువంటిది ఏమీ లేదు నా జిల్లాలోనే కావలి టౌన్కి చేసి కావలి టౌన్లో చేసింది ఐదారు టౌన్లలో చేయని చేశాను నేపథ్యంలో నేను తెనాలలో చేశాను తెనాలలో కాదు మిగతా కొన్ని టౌన్లలో కూడా చేస్తారు ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా రెగ్యులైజ్ చేశాము ఎల్ఆర్ఎస్ తెచ్చాం బీఆర్ఎస్ తెచ్చాం ప్రయత్నం దాన్ని ఇట్లే చేసుకోవాలి కానీ అన్నెసరిగా మూడు అంతస్తులు ఉంటే ఏడంత నా సొంత టౌన్ నెల్లూరులో మూడు అంతస్తులు పర్మిషన్ తీసుకొని ఏడంతస్తులు కడితే రెండు బిల్డింగ్లు పాల్గొట్టుచాం మూడు మూడు బిల్డింగ్స్ నా సొంత టౌన్లో కాబట్టి ఇక్కడ ఏ రాజకీయం లేదు రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీ నేను మళ్ళీ ప్రజలు చెప్తున్నాను చాలా లిబరల్ చేసాం భారతదేశంలో ఏ టౌన్లో లేకుండా ఏ టౌన్లో లిబరల్ కొట్టే అన్ని తెచ్చి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చేశాం కాబట్టి మీరు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కట్టుకోండి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్నీ చేసామని మరొకసారి సవీనంగా తెలియజేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు ఏమైనా మోడల్ సిటీ చేస్తామంటారు నెల్లూరుని నెల్లూరులో ఉన్న పంటకాలలో దాదాపుగా అక్రమ జరుగుతాయి లాస్ట్ ఇయర్ మీరు నెల్లూరులో కూడా ఆపరేషన్ గొడవలు చేపడతామని చెప్పారు సరే ఏం చేస్తారు నెల్లూరులో పంట కాలువల్ని వైడన్ చేసి రెండు పక్కల కాంక్రీట్ వాళ్ళు కట్టి పైన స్లాబ్ వేయడానికి యాభై కోట్ల రూపాయలు మన బడ్జెట్లో శాంక్షన్ చేయించారు అది టెండర్ కూడా పిలిచారు టెండర్ కూడా పిలిస్తే సింగిల్ టెండర్ వచ్చింది అంటే వచ్చిన టెండర్ ఎలిజిబిలిటీ ఒక్కరికే వచ్చింది రెండో వాడికి రాలేదు అందుకని యాక్చువల్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఈ ఫ్రైడే పిలుస్తున్నారు ఎందుకంటే వాళ్ళు ఎవరీ ఫ్రైడే టెండర్ పిలిచే ప్రాసెస్ అంట రేపు ఫ్రైడే పిలుస్తామని చెప్పారు అది టెండర్ అయిపోతే ఇమ్మీడియట్గా చేస్తారు ఇప్పుడే కమిషన్ గారికి కూడా ఇచ్చాను ఆల్రెడీ మార్కింగ్ కూడా చేశారు మార్కింగ్ కూడా చేశారు నేను నెల్లూరు ప్రజలకు కూడా రెండు మూడు సార్లు అప్పీల్ చేశాను మళ్ళీ మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాను నెల్లూరు మోడల్ సిటీ కావాలంటే ఖచ్చితంగా డ్రైన్స్ బాగా ఉండాలి వర్షాల వచ్చాము నీ నీట్గా ఫ్లో కావాలి మీ అందరికి తెలుసు రెండు వేల పదిహేడులో హెవీ రైన్ వచ్చి నెల్లూరు చెరువు పొంగితే నెల్లూరు సిటీ ఆఫ్ కూడికి పోయింది అటువంటి జరగకుండా ఉండాలంటే ఆ కెనాల్స్లో వాటర్ ఫ్రీగా ఫ్లో కావాలి ఫ్లో కావాలంటే ఏదైతే ఆ కెనాల్స్ యొక్క వెడల్పు ఉందో ఎంత కావాలో అంత తీసుకుంటున్నారు ఎంత కావాలో అది తీసుకుంటున్నారు చాలామంది ఆకుపై చేస్తున్నారు వాళ్ళందరూ సహకరించాల్సిందిగా మీడియా మీడియా తరఫున నేను రిక్వెస్ట్ చేస్తాను ఏం పేరు సార్ చెరువులు ఉన్నాయి కదా సార్ వాటి మీద கட்டு கட்டுச்சுருவாங்க ஒரு சிறு திங்க போகிறேன்